ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మంత్రివర్యులు నారా లోకేష్ గారికి నమస్సుమాంజలి. సార్, నేను ఒక వైన్ షాప్ బాధితుడిగా మీ ముందుకు వస్తున్నాను. ఎందుకు సార్ మీ వైన్ షాపులు పాడుకోవడం మా పాపమా? మేము వ్యాపారం చేయదలుచుకోవడం పాపమా? వైన్ షాప్ వ్యాపారం చేయదలుచుకోవడం మేము నేరమా? ఇదేమన్నా పెద్ద పాపమా? మేము మీ గవర్నమెంట్ నడుస్తున్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో మాకు మీరు మోసం చేసి 20% ఇస్తారని చెప్పి ప్రజలందరినీ నమ్మిపరిచి ఇప్పుడు మొదట 4 నెలల్లో 9% ఇచ్చి ఇప్పుడు 13% ఇస్తూ మమ్మల్ని ఏ విధంగా వ్యాపారం చేయదలుచుకోవాలి? ఫర్ ఎగ్జాంపుల్గా ప్రతి కౌంటరు 2 లక్షల రూపాయలు పోయినా కూడా రోజుకి 2 నెలలకు కలిపి గాను 12 లక్షల రూపాయలు వస్తుంది. 10 లక్షల రూపాయలు మేము మీ రెంట్లు కట్టి మిగతా 2 లక్షల రూపాయలకు గాను అధికారుల కమిషన్లోనే మా 2 లక్షల రూపాయలు పోయి మళ్ళీ మేము జీతాలకు కానీ, కరెంటు బిల్లులకు కానీ, మిగతా ఖర్చులకు కానీ మేము అప్పులు తెచ్చుకొని కట్టాల్సి వస్తుంది. ఇలాగ ఒక్క 2 లక్షలు జరిగితేనే ఇలా జరుగుతుంది. 1,00,000 రూపాయలు జరిగే కౌంటర్లు ఉన్నాయి, 80,000 జరిగే కౌంటర్లు ఉన్నాయి, 50,000 జరిగే కౌంటర్లు ఉన్నాయి. ఇలాగ మేము ఏ రూపంలో మేము మీకు డబ్బులు తెచ్చి కట్టాలి? ప్రతి రెంటలకు గాను మేము అప్పులు తెచ్చి మేము మీకు కట్టాల్సి వస్తుంది. ఆల్రెడీ మా ఇంట్లో ఉన్న వస్తువులన్నీ తాకట్టు పెట్టడము, అమ్మడము జరిగిపోయి ఇంకా మా ఒంట్లో ఉన్న అవయవాలు మాత్రమే మిగిలి ఉన్నాయి. అవి అమ్మి మీకు ఇంకా మేము డబ్బులు రెంటల రూపంలో కట్టాలి. ఇది ఏమాత్రం భాగ్యం కాదు సార్. కనీసం 50,000 రూపాయలు కూడా ఆదాయం లేని వ్యాపారం మేము ఎందుకు చేయాలి? ప్రతిసారి నష్టపోతూ మేము ఎందుకు చేయాలి? మళ్ళీ మీ రెంటల కోసం మేము మళ్ళీ అప్పులు చేయాల్సి వస్తుంది. ఇంట్లో ఉన్న వస్తువులను అమ్మేసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఒంట్లో ఉన్న అవయవాలు కూడా అమ్మే స్థాయికి వచ్చింది. మీరు మమ్మల్ని కాపాడడము, మాకు ఇస్తానని 20% ఇవ్వడము, లేదా ఆ షాపులు తీసేసుకొని మీరు గత ప్రభుత్వం లాగా ప్రభుత్వ వైన్ షాపులు నడుపుకోవడము చేయండి. మమ్మల్ని కాపాడండి, మమ్మల్ని రక్షించండి. ఇది ఏమాత్రం భాగ్యం కాదు సార్. మీరు 20% ఇస్తామని చెప్పి నమ్మబరిచి మేము అన్ని షాపులు వేసుకున్న తర్వాత ఇలాగ మీరు 13%, 9% ఇచ్చి మమ్మల్ని నష్టపరచడము, మమ్మల్ని అన్యాయం చేయడము ఏమాత్రం భాగ్యం కాదు సార్. ఇది మీకు, మీరు మమ్మల్ని కాపాడండి, లేదా 20% ఇచ్చి మమ్మల్ని రక్షించండి, లేదా ఆ వైన్ షాపులను తీసేసుకొని మీరే ప్రభుత్వ వైన్ షాపులుగా నడుపుకోండి, మమ్మల్ని రక్షించండి. మిగతా వైన్ షాపుల ఓనర్లారా, ఇది ఏమాత్రం తగ్గిదంగా, ఇది మనకు సమయం కాదు. ఇంకా మనము గమ్మున ఉపేక్షించడం పద్ధతి కాదు. మనము దీనికి రియాక్ట్ అయ్యి ఇది ఒక కొలిక్కి వచ్చేంత వరకు మనం వైన్ షాపును క్లోజ్ అయినా చేసి మనము ముందుకు అడుగు వేసి 20% ఇచ్చేంత వరకు ప్రభుత్వంతో మనం పోరాడదాము, లేదా వైన్ షాపులను క్లోజ్ చేసి ప్రభుత్వానికి అప్పచెప్పేంత వరకు మనం నిలిచిపోదాము. ఈ వీడియో ప్రతి ఒక్క వైన్ షాప్ ఓనర్కి చేరే వరకు ఇది షేర్ చేయండి. Thank you.